గత ప్రభుత్వ పాలకుల పాపమే సీతానగరం వంతెనకు శాపం. ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర. పార్వతీపురం నియోజకవర్గంలోని సీతానగరం వంతెన పనులు అసంపూర్తిగా ఉండడానికి గత వైసీపీ ప్రభుత్వ పాలకుల ప్రభావమేనని బోనెల విజయచంద్ర అన్నారు. ఈ వంతెన మరమ్మతు పనులకు మంజూరైన నిధులను ఖర్చు చేయకుండా తన జేబులు నింపుకున్నారన్నారు. సీతానగరంలో నిర్మిస్తున్న వంతెన పనులను 3 నెలల్లో పూర్తి చేయించి ఈ ప్రాంత ప్రజల కష్టాలు తీర్చి వారి కలలను తీర్చుతామని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. ఆదివారం ఆయన సీతానగరం వంతెన పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ కాలంలో నిర్మించిన వంతెన శిథిలావస్థకు చేరుకున్నప్పటికీ ఇందుకు సంబంధించిన నిధులు గత ప్రభుత్వం కోటి 4 లక్షలు విడుదల చేసినప్పటికీ దీని ప్రాధాన్యతను విస్మరించారన్నారు. గత ఎమ్మెల్యే వంతెన మరమ్మతులకు మంజూరైన నిధుల్లో 16 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టి మిగతా నిధులను జోబుల్లోకి వేసుకున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా కాంట్రాక్టర్లతో మాట్లాడి ఈ బ్రిడ్జి నిర్మాణ అవసరమైన నిధులను మంజూరు చేయించి శరవేగంతో పనులు చేస్తున్నామన్నారు. సీతానగరం మండలంలోని గడ్డలిపి వంతెనను కూడా త్వరలో పూర్తి చేయిస్తామన్నారు. అలాగే బూర్జ నుంచి చిన్న అంకలం వంతెన కూడా ప్రతిపాదన చేశాం, ఆమోదమైందన్నారు. ఈ 3 వంతెనలను పూర్తి చేసే బాధ్యతను తాను తీసుకుంటున్నామన్నారు. దీంతో పాటుగా బలిజిపేట మండలంలోని నారాయణపురం వంతెనను కూడా త్వరలో ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పడి ఉంటాము. అదేవిధంగా మన ఎమ్మెల్యే మన మండలంకి ఈ యొక్క బ్రిడ్జితో పాటు ఆ బజార్లో ఉండే రోడ్డు కూడా ఈ గుంతలు ఇవి కూడా ఎక్స్ట్రా అదే క్లియర్ చేస్తానని చెప్పి ఆ హామీ ప్రకారం అది కూడా నెరవేర్చారు. అదేవిధంగా మా ఊరు విషయంకి వస్తే మన ఎమ్మెల్యే గారు 4 రోడ్లు శాంక్షన్ చేస్తానని నాకు ఇప్పుడు హామీ ఇచ్చారు. హామీ ప్రకారం ఇప్పుడు శ్మశాన వాటికి రోడ్డు ఆల్రెడీ 100 మీటర్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా మనం ఇప్పుడు వేసుకున్నాము. అదేవిధంగా ఇంకొక 3 రోడ్లు మా ఎమ్మెల్యే గారు మనకి శాంక్షన్ చేయడం జరిగింది కనుక ఆయనకి మేము ఇప్పుడు కృతజ్ఞత భావంతో ఉంటామని చెప్తున్నాను. అదేవిధంగా పాత గత గవర్నమెంట్లు అన్నీ స్కామ్లేని ఇది కూడా నిర్లక్ష్యం చేసి అసలు పట్టించుకునే నాదుడు కూడా లేదు. అలాంటిది ఈరోజు మన గౌరవనీయులైన ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఈ యొక్క బ్రిడ్జిని కన్స్ట్రక్షన్ మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. దానికి మా యొక్క మండల ప్రజలు మరియు మా యొక్క గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆయనకి రుణపడి ఉంటామని నేను కోరుకుంటున్నాను.
మన పార్వతీపురం నియోజకవర్గ ఎప్పటి నుంచో కల సీతానగరం బ్రిడ్జ్ అనేది. ఎందుకంటే ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ పైనే ఇప్పటికీ రాకపోకలు సాగు చేస్తున్నాం. గత ప్రభుత్వంలో దీని ప్రాధాన్యతను కానీ దీని ఆవశ్యకతను కానీ మర్చిపోయారు. అయితే ఈ బ్రిడ్జ్ లేదు కాబట్టి ఆ బ్రిడ్జికైనా మరమ్మతుల డబ్బులు కూడా కక్కుర్తిపడి మాజీ ఎమ్మెల్యే 1,40,00,000 వస్తే ఆ 4 లక్షలు 16 లక్షలు ఖర్చు పెట్టి మిగతా కోటి రూపాయలు తన సొంత పాకెట్లో పెట్టుకున్న పరిస్థితి. కానీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రతి విషయాన్ని చాలా శ్రద్ధతో తీసుకున్నాం. ప్రజల సంక్షేమమే ముఖ్యం, అభివృద్ధే ముఖ్యం అని చెప్పి అందులోనే వచ్చి వచ్చిన వెంటనే ప్రభుత్వం కాంట్రాక్టర్లతో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన డబ్బులు విడుదల చేయించి బ్రిడ్జ్ని కూడా శరవేగంగా పూర్తి చేయిస్తున్నాం. రేపు రాబోతున్న మే ఆర్ జూన్ కల్లా బ్రిడ్జికి ముహూర్తం వస్తుంది, రాకపోకలు కూడా ఇక్కడే సాగుతాయని మీ అందరికీ ఖచ్చితంగా చెప్తున్నాం. అంతేకాకుండా సీతానగరంలో ఇంకొక ఇంపార్టెంట్ బ్రిడ్జు మన గడ్లుపు బ్రిడ్జ్ని కూడా కంప్లీట్ చేసే బాధ్యతను పూర్తిగా కంప్లీట్ చేసే బాధ్యత ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకుంటుంది. అలాగే ఇంకొక బ్రిడ్జ్ మన బూర్జు నుంచి చినాంకలంకి వెళ్ళే బ్రిడ్జ్ని కూడా ప్రతిపాదించడం జరిగింది, బడ్జెట్లో ఆమోదించడం కూడా జరిగింది. సో ఈ మండలానికి వస్తున్న 3 బ్రిడ్జ్లు, బలిజిపేటకు వస్తున్న నారాయణపురంలో ఉన్న బ్రిడ్జ్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసే బాధ్యతని మేము తీసుకున్నాం. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఆ అభివృద్ధిలో పార్వతీపురం ముందు ఉండాలనేదే నా సంకల్పం, నా భావన. మిగతా పార్టీలాగా ఈ వైఎస్ఆర్సీ పార్టీలాగా రాజకీయ అక్షలకు చాలా దూరంగా ఉంటాం. ఏమైనా చేయాలనుకుంటే ఎప్పుడో చేసేవాళ్ళం, కానీ మాకు మా నియోజకవర్గం ప్రజల అభివృద్ధి, వాళ్ళ అభ్యుదయమే మా ముఖ్యమైన విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను. మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని మరొక్కసారి పార్వతీపురం ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.